తన ఇంటి దగ్గర నుంచి వాళ్ళ యొక్క మామయ్య గారి ఇంటికి వెళ్ళిపోమన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నరుల చేతనైనా రాజుల చేతనైనా రక్షణ కలగదు. నరుల చేతనైనా రాజుల చేతనైనా రక్షణ కలగదంట. ఎవరికి యాకోబు దేవుడు సహాయకుడై ఉంటాడో వాడు ధన్యుడని ఉంది. హల్లెలూయా. ఎవరికి యాకోబు దేవుడు సహాయకుడు వాడు ధన్యుడని ఉంది. హల్లెలూయా. మరి నమ్ముతున్నాం అందరినీ, మనం నమ్ముతున్నాం కదండి, అందరినీ నమ్ముతున్నాం. హల్లెలూయా. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయావు, పలుమార్లు మోసపోయావు, ఇలా ఎంతకాలము నీవు. హల్లెలూయా. కాబట్టి మనుషులు నమ్ముకుంటే, హల్లెలూయా, ఎవరు నమ్ముకోవాలంటే మనం దాన్ని సంతోషంగా ఉండాలంటే దేవుణ్ణి నమ్ముకోవాలి. మేము తలంపుగా రాధక్క మేము శుక్రవారం ఉపవాస ప్రార్థన పెట్టాము. 2వ తారీఖు అనుకున్నాం, కానీ శుక్రవారం అనుకున్నాం. హల్లెలూయా. శుక్రవారం ఎందుకు పెట్టుకోకూడదు అనేసి శుక్రవారం ఖాయం చేసాం. హల్లెలూయా. దానికి కావాల్సినవి మేము ఎవరిని ఏమడగలేదు. ఆ రోజు దేవుడు ఎంత అద్భుతంగా ఆ కార్యక్రమం నడిపించాడు. కేవలం ప్రార్థన చేసాం. ప్రతి అవసరానికి మేము ప్రార్థన చేసాం. హల్లెలూయా. అద్భుతంగా దేవుడు సహాయం చేశాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. మళ్ళీ 2వ తారీఖు లక్ష్మీవారం మళ్ళీ ఇక్కడ ప్రార్థన పెట్టుకోవడం ఆశీర్వాదం. దగ్గర దగ్గర 2 అవ్వచ్చు, 3 అవ్వచ్చు, ఉదయం 10 గంటల నుంచి. హల్లెలూయా. గాంధీ జయంతి రోజు. హల్లెలూయా. కాబట్టి దయచేసి మనము మన జీవితకాలం అంతట్లో ఎన్నోసార్లు మనుషుల మీద ఆధారపడతాం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. యాకోబుకి అమ్మ నాన్న వృద్ధులైపోయారు, అన్న ఏమో శత్రువు అయిపోయాడు. హల్లెలూయా. వాళ్ళ అమ్మ పంపించిన ఆ మాంగారు ఏమైపోయాడు? స్వార్థపరుడు అయిపోయాడు. హల్లెలూయా. భార్యలేమో లేయా, రాహేలు. హల్లెలూయా. వీళ్ళిద్దరూ నాకు బిడ్డలు కంటలేదు, నాకు బిడ్డలు కంటున్నారని ఇద్దరు గొడవడుకుంటున్నారు. హల్లెలూయా. ఉన్న బామర్దులు ఇద్దరు కలిసేమో మామయ్య గారి కొడుకులు ఏమనుకుంటున్నారండి, నువ్వు మా దగ్గరికి వచ్చిన తర్వాత బాగుపడిపోయావు ఆలోచన. హల్లెలూయా. ఒక కర్ర తప్ప ఏమీ సంపాదించుకోలేదు.
యాకోబు వాళ్ళ మామయ్య గారితో ఉన్నంతకాలం వాళ్ళ బామర్దులతో ఆ ఇంట్లో ఉన్నంతసేపు ఒక కర్ర తప్ప ఏమి సంపాదించుకోలేదు. వాళ్ళందరినీ నమ్ముకున్నాడు. వాళ్ళ అమ్మ చెప్పింది వాళ్ళు నమ్ముకోమని. హల్లెలూయా. ఉన్నంతకాలము 20 సంవత్సరాలు అయింది, 40 సంవత్సరాలు పైబడింది. కానీ ఏముందని అతని చేతిలో మేకలు కాసుకుని గొర్రెలు కాసుకుని కర్ర ఒకటి ఇచ్చారు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆ కర్ర పట్టుకుని వెళ్ళాడు. తండ్రి ఇంటికాడి నుంచి ఆ కర్ర పట్టుకుని వెళ్ళాడు. అదే కర్ర చేతిలో ఉంది, ఏమీ లేదు. హల్లెలూయా. కానీ ఎప్పుడైతే తనకు దర్శనం ఇచ్చినటువంటి దేవుని నమ్ముకుని ప్రార్థన చేశాడో మొత్తం అంతా కూడా మారిపోయింది. హల్లెలూయా. హల్లెలూయా. యాకోబు జీవితం మొత్తం మారిపోయింది. అప్పటి వరకు రకరకాల పరిస్థితుల్లో ఉండేవాడు. చిన్నపుచ్చుకుని ఎవరైనా ఏమన్నా అంటే, ఎవరైనా నువ్వు మా ఇంట్లో గింజ తాగుతారా, అలాగరా ఇలాగరా అంటుంటే చిన్నపుచ్చుకుని ఉండేవాడు అంట. హల్లెలూయా. ముఖం చిన్నపుచ్చుకుని దేవుడా, అప్పటి వరకు ప్రార్థన కూడా చేయలేదు. ఎప్పుడైతే బాధలు కలుగుతున్నాయో అప్పుడు నిరాశ్రయుడిగా ఉన్నాడో, తండ్రి లేని వారిని ఎదవరాన్ని ఆదరించి దేవుడని, ఎప్పుడైతే దేవుడు దిక్కులేని వారిని దేవుడు దిక్కని, హల్లెలూయా, నాకెవరున్నా అనవసరమే, నాకు దేవుడు ఉంటే చాలు అని ఎప్పుడైతే దేవుడి మీద హృదయపూర్వకంగా నాకు దర్శనం ఇచ్చిన దేవుడు మర్చిపోలేదు. ఎప్పుడైతే దేవుడు జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, నన్ను ఆశీర్వదించమని ఎప్పుడైతే ప్రార్థన చేశాడో, హల్లెలూయా, వెంటనే దేవుడు నమ్మదగిన దేవుడు, అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు కూడా దేవుడు అని పేరిచ్చాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన హల్లెలూయా. దేవుడి పేరు తన అడిగితే పెనియేలు అన్నాడు, దేవుడు ముఖము. హల్లెలూయా. ఇప్పుడు యాకోబు కూడా తన పితరులకి కంటే గొప్ప పేరు దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు యాకోబు నమ్ముకున్నాడు. హల్లెలూయా. యాకోబుకి ఏమి కొరత లేదు. అలాంటి వాళ్ళు అందరి దగ్గర నుంచి బయటికి లాగేశాడు. హల్లెలూయా. నీ శత్రువులకి ఎన్నడూ చూడబో అన్నాడు. ఇంకా వాళ్ళందరిలోంచి బయటికి లాగేసి, హల్లెలూయా, ఇలా చూడు, నిన్ను అత్తమాటికి దింపుతుంటారు కదా, దింపే వాళ్ళు ఎక్కువైపోయారు. అలాంటి వాళ్ళు అందరి మధ్యలో వచ్చి ఇలా తీసుకొచ్చేసి, హల్లెలూయా. ఒక ఎప్పుడైనా ఆ కొత్త చొక్కా తొడుక్కోకూడదు, ఇది మేము ఇచ్చింది అని అంటారు వాళ్ళు. ఎక్కడైనా డ్రింక్ తాగాడు అనుకోండి, ఎక్కడైనా కొన్ని స్పెషల్గా ఏదైనా కాఫీ కాసు తాగారనుకో, మా కాఫీ తాగేస్తారు అంటారు. హల్లెలూయా. అలాంటి వాళ్ళ మధ్యలోంచి దేవుడు అతను బయటికి తీసుకొచ్చి, నా దేవుడు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, నా దేవుడు, ఆశగాల ప్రాణాన్ని తృప్తిపరిచేవాడు, కృంగిపోయిన వారిని లేవనెత్తేవాడు, బాధపడ్డ వారిని బాధల్లో విడిపించేవాడు, ఆకలిగా ఉన్న వారిని పోషించేవాడు, సైన్యములకు అధిపతి యెహోవా, నమ్మదగిన దేవుడు, దీనులకు దరిద్రులకు తోడై ఉన్నవాడు, కన్ను లేని వారికి గుడ్డిగా కళ్ళు లేని వారినే ఆయన చూపించే దేవుడు, బాధపడే వారిని విడిపించే దేవుడు, నమ్మదగిన దేవుడు. ఆయన మొరపెట్టే వారికి, ఆయన నిజముగా మొరపెట్టే వారికి ఆయన సమీపమై ఉన్నాడని. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఆయన నమ్ముకున్న వాళ్ళందరినీ ఉద్ధరించేవాడని, విడిపించేవాడని, రక్షించేవాడని. కన్నీళ్లలో ఎవరైతే ఆయన సన్నిధిలో కన్నీళ్ళు ప్రార్థన చేస్తారో వాళ్ళకి ఆశ్రయదుర్గంగా నిలబడతాడని, ఎవరైతే ఆయన ప్రేమిస్తారో ఆయన ఆస్తికర్తలుగా మార్చేస్తాడని. హల్లెలూయా. మనుషులు నమ్ముకున్న వాళ్ళందరూ పాడవుతారు, కానీ దేవుడు నమ్ముకున్న వాళ్ళు నిలబడతారని అనుభవపూర్వకంగా తెలుసుకుంది. మనందరూ కూడా ఆదర్శమయ్యాడు. ఒకరోజు నేను చాలా సంవత్సరాలు ఒక దైవజనుడు చెప్పాడు, 12 సంవత్సరాలు నాకు 12 సంవత్సరాలు ఉన్నప్పుడు ఒక పెద్ద దైవజనుడి దగ్గర 30 రోజులు నేను ట్రైనింగ్లో ఉన్నాను. ఆ ట్రైనింగ్లో ఉన్న ఆయన అన్నాడు, ప్రసాద్, నువ్వు ఎవరి మీద ఆధారపడద్దు, నీ చుట్టూ ఉన్న వాళ్ళు నేను ఎవరో ఆదరించరు అని దేవుడు చెప్పినట్టు, యాకోబు చెప్పిన డైలో చెప్పినట్టు నాకు కూడా చెప్పాడు. హల్లెలూయా. నేను కూడా ఆ మాట పట్టించుకోలేదు. యాకోబులాగే దగ్గర దగ్గర 30 సంవత్సరాలు దాటి వరకు కూడా నేను అలాంటి నమ్మకాల్లో ఉన్నాను. మనుషులు ఎవరో వస్తారు, ఉద్ధరిస్తారు, నన్ను పైకి లేవనెత్తుతారనే భ్రమలోనే ఉండిపోయాను. ఇలా ఉండిపోయి నేను మళ్ళీ దేవుడు ప్రత్యక్షమై, ఎవరికి యాకోబు దేవుడు సహాయకుడగునో వాడు ధన్యుడని ఉంది. హల్లెలూయా. నరులు రాజులు వట్టి ఊపిరి, వాళ్ళ ప్రణాళికలు నాడే నశిస్తాయని ఉంది. హల్లెలూయా. నెబుకద్నెజరు అంతకుముందు నేనే ఈ రాజ్యాన్ని కట్టించానన్నాడు. మరుసటి రోజే ఇల్లు కట్టించడానికి వివేకం లేకుండా కోల్పోయాడు. హల్లెలూయా. నరులు రాజులు ఒట్టి ఊపిరి, వారి వల్ల మన సహాయం కలగదు. మనం నమ్ముకున్న దేవుడు మన సహాయం చేస్తాడు. నమ్మి మళ్ళీ ఒంటరిగా ఆయన ప్రార్థన చేయడం మొదలెడితే ఒక సేవకుడిగా నాకు కావాల్సినవన్నీ దేవుడు సమకూర్చు. హల్లెలూయా. జీవంలో దేవుడు చేయి విడవడు. హల్లెలూయా. జ్ఞాపకం చేసుకుంటాడు, కొరత తీరుస్తాడు, పోషిస్తాడు, అభివృద్ధి చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, దుఃఖం తీసేస్తాడు, బాధ పెట్టే వాళ్ళు దూరం పెడతాడు. హల్లెలూయా. నీ గాయాలన్నీ మాన్పుతాడు. హల్లెలూయా. కాబట్టి ఇంత గొప్ప దేవుడు.
ఆయన మొరపెట్టు వారందరికీ, ఆయన నిజముగా మొరపెట్టు వారందరికీ ఆయన సమీపంగా ఉన్నాడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు, మారని దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడే అందరూ ఫ్రీ బస్ ఎక్కి అందరూ వెళ్తారు కదా, మళ్ళీ ఓట్లు వేస్తున్నప్పుడు అంటారా, మీరు అందరూ ఉత్తిని తిరిగారు, నాకు ఓటేరా అని అడుగుతాడు మిమ్మల్ని తెలిసిన. మిమ్మల్ని అందరినీ అడుగుతాడు, వెళ్ళిన వాళ్ళందరినీ అడుగుతాడు, ఉత్తినే తిరగలేదా ఎందుకు వేయరు అంటారు. అది మన డబ్బే, మన డబ్బే మనం ఖర్చు పెట్టి వాళ్ళు ఏదో మనకి ఇచ్చినట్టు. హల్లెలూయా. అది కూడా చెప్తారు మిమ్మల్ని, కంగారు పడకండి. హల్లెలూయా. మన యేసయ్య ఎప్పుడు దెప్పడండి. హల్లెలూయా. ఏమి ఇస్తున్నాడో, ఎన్ని కొరతలు తీరుతాడో, ఎప్పుడు కూడా నేను ఒక్క మాట అంట. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా నువ్వు అభివృద్ధిలోకి రావాలని, ఇంకా ఆశీర్వదించబడాలని, నువ్వు కొదువు లేని వాడిగా ఉండాలని. హల్లెలూయా. మొన్న కూడా వచ్చిన పాస్టర్ గారికి 1000 రూపాయలు చేతిలో పెట్టడం, లేకపోతే ఇంకో పాస్టర్ గారు వచ్చిన ఆయనకి 1000 రూపాయలు జేబులో పెట్టాడు. హల్లెలూయా. ఆయన రాత్రి వెళ్ళి అకౌంట్ నెంబర్ ఇచ్చి అందులో ఏంటి పాస్టర్ గారు అన్నాడు 1000 రూపాయలు, నాకు 2 రోజులు టైం పడుతుందండి పాస్టర్ గారు, నేను ఇంకేం జవాబు చెప్పకుండా మీరు వచ్చినందుకు వందనాలని పెట్టేస్తే ఉదయం ఫోన్ చేసి నాకు ఆ డబ్బులు సరిపోతాయండి, మీరు ఏమి వేయకండి పాస్టర్ గారు అన్నాడు. బాబు నీ డబ్బులు నేను నీకు ఇచ్చేయాలా? హల్లెలూయా. నేను ఎవరికి రుణస్థుడిగా నేను ఉండను, నువ్వు దేవుడు పనిచేసావు కాబట్టి నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను. హల్లెలూయా. నాకు ఎవరికి నేను రుణస్థుడిగా ఉండను, నాకు వద్దు పాస్టర్ గారు అన్నాడు. వద్దు అన్నకు బాబు, నువ్వు దేవుడి పేరు మీద వచ్చావు. అలాగే ఎన్నో అద్భుతాలు. డబ్బులు లేకపోతే ఏం చేయలేము, మనుషులు లేకపోతే ఏం చేయలేము. ఎవరో నన్ను ఎవరో రావాలి, ఎవరో ఉద్ధరించాలి కాదు. హల్లెలూయా. నువ్వు నమ్ముకున్న దేవుడు నీకు తల్లిదండ్రి అయి ఉంటాడు. హల్లెలూయా. నువ్వు నమ్ముకున్న దేవుడు నీకు వైద్యుడై ఉంటాడు. హల్లెలూయా. నీ నమ్ముకున్న నీ దేవుడే గురువు అయి ఉంటాడు, సమస్తమై ఉంటాడు ఆయన. హల్లెలూయా. నీకు సమస్తం ఆయనే ఉంటాడు. హల్లెలూయా. నిన్ను సర్వ విధాలుగా నిలబెట్టుకుంటాడు. హల్లెలూయా. మా బాబు అంటాడు, పెద్ద బాబు అంటాడు, డాడీ మనకి ఇన్ని చర్చిలో ఉన్నాయి కానీ డాడీ పబ్లిసిటీ లేదు డాడీ, టీవీలో చెప్పండి డాడీ, మీరు చెప్తే అందరూ మిమ్మల్ని చూస్తారు డాడీ అంటాడు. అప్పుడు అన్న నేను ఒకటే అన్నాను, ఒకటే మాట అన్నాను, ఒరే అరణ్యంలో ఉన్నా, చెరసాల్లో ఉన్నా మనం యథార్థంగా ఉంటే దేవుడు అరణ్యంలో ఎక్కడో అరణ్యంలో ఉన్న మారుమూల దేశంలో ఉన్న పైకి లేపుతాడు. యోసేపును చెరసాల్లో లేపి అధిపతిగా చేశాడు. ఆ దేవుడు మన దేవుడురా. మనం ముందు యథార్థంగా ఉంటే చాలు, ఆయన సన్నిధిలో మనం యథార్థంగా ఉంటే ఆయన మనల్ని లేవనెత్తగల దేవుడు. ఆయన గొప్ప దేవుడు, ఆయన అసాధ్యమైన దేవుడు లేదు. ఆయన కన్నీళ్ళు చూసే దేవుడు, వేదన చూసే దేవుడు. అలాగే మన శోధనలైన ఎరుగున్నాం.
హల్లెలూయా. అన్నీ ఎరిగిన దేవుడు, నీ అవసరాలు అక్కర్లేదు ఎరిగిన దేవుడు. హల్లెలూయా. ఒక తల్లి కంటే, తండ్రి కంటే, తోబుట్టు కంటే, రక్త సంబంధుల కంటే, హల్లెలూయా, అందరికంటే నేను ప్రేమించే దేవుడు యేసు ప్రభు. నాకంటే ఎవరున్నారండి? హల్లెలూయా. నా ఫీల్డ్ అయితే మా బావగారు అదే వేరే ఫీల్డ్ అయితే నాకు సాయం చేస్తారు. ఏ టీచర్గా అనుకోండి, నేను ఆ టీచర్గా జాయిన్ చేయగలను ఆయన. హల్లెలూయా. ఒక కెమిస్ట్ అనుకోండి, నేను ఏమన్నా కంపెనీలో పనిచేస్తే నాకు సాయం చేయగలడు ఆయన. ఇందులో ఎవరు సాయం చేస్తారు? పాస్టర్ గారు ఎవరు సాయం చేయగలరు? హల్లెలూయా. ఆయనే సాయం చేయగలరు. ఆయన పిలిచాడు, సైన్యములకు అధిపతి యెహోవా ఆయన పేరు. ఆయన అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, మన గొర్రెల కాపరి, నమ్మదగిన కాపరి. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఒక స్వీట్ స్టాల్లో స్వీట్ తినాలనుకుని కొనుక్కోకుండా వచ్చేస్తే అది ఎలా వచ్చేద్దో మా ఇంటికి వచ్చేస్తుంది. అంత తెలుసు మన యేసయ్య మన గురించి. హల్లెలూయా, హల్లెలూయా. ఏదైనా గొప్పదే నీకు దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. నిన్ను నీ అమ్మ కూడా నిన్ను ఒకవేళ మర్చిపోతాము, కానీ నిన్ను ఆయన మరవడని చెప్పాడు. హల్లెలూయా. అంత ప్రేమిస్తున్నాడు నిన్ను నన్ను యేసు ప్రభు. అందుకని అంటున్నాడు యేసు ప్రభు, నా జీవితకాలం అంతా నిన్ను స్తుతిస్తాను, నిన్ను కీర్తిస్తాను. ఇంకెవరిని స్తుతిస్తావు? ఇంకెవరిని కీర్తిస్తావు? ఎంత ప్రేమ ఏంటి? నా భార్య నేను కలిపి ఉపవాస ప్రార్థనలకి కొన్ని డబ్బులు సమకూర్చు, 1500 2000 రూపాయలు సమకూర్చుకుని. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఇంట్లో బంగారం అంతా పెట్టేసాం వ్యాన్ గురించి, మంత్రాల గురించి. హల్లెలూయా. దేవుడు తెలుదా? అంత చేసినప్పుడు దేవుడు తెలుదా? ఆ అమ్మాయి నడుము పని ఎప్పటి నుంచో అంటుంది. ఆవిడ ఈ పనులన్నీ ఎలా చేద్దాం నాకు తెలియదు. హల్లెలూయా. ఎన్ని పనులు ఎలా చేయగలుగుతుందో తెలుస్తుంది, నాకంటే బలంగా నిలబడుతుంది. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. దేవుడు నిలబెడుతున్నాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడు తోడు నీడ ఉండబట్టిలా ఉంది. ఆవిడ నిలబడి చేసింది, నేను నిలబడి ఇంకా సేవలో ఉన్నానన్నా ఇది కేవలం దేవుని కృప తప్ప ఏం కాదండి. ఆయన మమ్మల్ని ప్రేమిస్తున్నాడు, మనందరినీ ప్రేమిస్తున్నాడు కాబట్టి ఇంకా ఇలా ఈ రీతిగా నిలబడగలిగాం. అదే మన బలం ఎంత, మన శక్తి ఎంత. అందుకని అబ్రహాం కూడా అంటాడు, నేను దుమ్ము ధూళినని ఆయనే ప్రార్థన చేస్తాను దేవుని సన్నిధిలో. హల్లెలూయా. అంతకంటే ఆయనకంటే గొప్ప వాళ్ళు ఏంటంటే మనం. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మన జీవిత కాలం అంతా, మన బ్రతుకు దినములన్నీ కూడా ఆయన స్తుతించి కీర్తించాలి. అదే పని మనం.
హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. అదే పని. ఎందుకంటే ఇంత నమ్మదగిన దేవుడు, నీకు ఎవరూ లేకపోయినా, ఏమీ లేకపోయినా, నీకు వేసుకోవడానికి బట్టలు లేవు, ఉండడానికి ఇల్లు లేదు, ఏమీ లేకపోయినా, నీకు అందరూ ఉండి ఎవరు లేనివాడు అయినా, ఒకవేళ అనాథమైనా, ఎదవరాలు అయినా, హల్లెలూయా, నీ దగ్గర డబ్బు లేకపోయినా, రెండు చేతులు చాపి మోకాళ్ళు వేసి యేసయ్యా నన్ను ఒకసారి చూడయ్యా అని ఒక్కసారి నువ్వు అడిగితే ఆయన నీ ఎదుట ప్రత్యక్షమై నీ చేయి పట్టుకుని నిన్ను బలపరిచి నడిపించుకోడు. నీ కొదువులన్నీ తీర్చి ఒక తండ్రి చక్కనెత్తుకున్నట్టుగా తీసుకెళ్ళి బజార్లో తీసుకెళ్ళి నీకు అన్ని కొని నేను ఇంటికి తీసుకొచ్చి క్షేమంగా ఉంచే దేవుడు యేసు ప్రభు. ఎంత గొప్ప దేవుడు మన ప్రభు. హల్లెలూయా. ఎంత గొప్ప తండ్రి మనకు దొరికాడు కాబట్టి నానా నీకు స్తోత్రం. ఆ మాట మనం చెప్పగలిగితే ఆయన మరింత ముందుకు మనల్ని కృప ద్వారా తోడుకుని ముందుకు తీసుకెళ్తాడు. ప్రార్థన చేసుకుందాం. దేవుని మహిమ కలుగును గాక. దయచేసి అందరూ చేతులెత్తి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మనకు అంత ఆశ్రయగా, ఇంత ఆదరణకర్తగా, ఇంత ఆలోచనకర్తగా, ఇంత బలమైన దేవుడిగా, ఇంత సహాయకుడిగా, ఇంత పోషకుడిగా, మన ఎదుట బలమైన కార్యాలు చేసేలాగా. ఇప్పుడు అబ్రాము ఆయన ఆశ్చర్యకార్యాలు చూశాడంట, ఇస్సాకు ఆయన ఆశ్చర్యకార్యాలు చూశాడంట, యాకోబు ఆయన ఆశ్చర్యకార్యాలు చేశాడంట. మరి సజీవుడిగా యేసు ప్రభు నీకు కూడా తోడేయండి. యేసు ప్రభు కార్యాలు చూపిస్తూ ఉన్నాడు. యుగ యుగాల్లో తరతరాలు నమ్మదగిన దేవుడు ఆయన, నమ్మదగిన దేవుడు. గుర్తు చేసుకోవట్లేదు కానీ మనం పోషిస్తూ ఉన్నాడు, ఆయన నడిపిస్తూ ఉన్నాడు. కృప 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 ద్వారా నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం.